Super star Mahesh బాబుకుండే craze గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రపంచవ్యాప్తంగా ఆయనను అభిమానించే ఫ్యాన్స్ ఎంతో మంది ఉన్నారు. ముఖ్యంగా అమ్మాయిల ఫాలోయింగ్ చూస్తే మతి పోవాల్సిందే. సామాన్యులే కాకుండా సెలబ్రిటీలు సైతం మహేష్ బాబుకు వీరాభిమానులే. తాజాగా ఓ హీరోయిన్ తనకు మహేష్ బాబు అంటే ఎంత ఇష్టమో చెప్పేసింది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం SSMB 29 project చేస్తున్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ రాజమౌళి తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ఈ చిత్రాన్ని హాలీవుడ్ అడ్వెంచర్ మూవీ రేంజ్ లో రూపొందిస్తున్నట్లుగా సమాచారం. దీంతో ఈ మూవీ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికరంగా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాలో తన పాత్ర కోసం ఇప్పటికే మహేష్ స్పెషల్ ట్రైనింగ్ తీసుకున్నారని, అంతేకాకుండా ఇప్పటికే లుక్ ట్రయల్స్ కూడా కంప్లీట్ అయ్యాయని టాక్. కొద్ది రోజుల క్రితమే ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ కాగా, ఇందులో మహేష్ జోడీగా గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా నటించనుంది. ఇక ఇదంతా పక్కన పెడితే మహేష్ క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. సామాన్యులే కాదు, సెలబ్రిటీలు సైతం మహేష్ ఫ్యాన్స్ అన్న సంగతి మనకు తెలిసిందే. తాజాగా ఓ హీరోయిన్ మహేష్ పై తనకున్న ఇష్టాన్ని బయటపెట్టింది. 5 ఏళ్ల వయసులోనే ఆమె మహేష్ ను పెళ్లి చేసుకోవాలని అనుకుందట. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తనే social media beauty Niharika NM. Social media influencer గా పాపులర్ అయిన నిహారిక గతంలో యష్, మహేష్ బాబు వంటి హీరోలతో ప్రమోషన్స్ చేసింది. ఇప్పుడు హీరోయిన్ గా మారి తెలుగు, తమిళ భాషల్లో వరుస సినిమాలు చేస్తుంది. అయితే ఈ బ్యూటీ మహేష్ బాబుకు వీరాభిమాని అట. ఈ విషయాన్ని ఎన్నో సందర్భాల్లో బయటపెట్టింది. మహేష్ బాబుతో కలిసి చేసిన రీల్ ను సైతం ఎంతో జాగ్రత్తగా పెట్టుకుందట. తాజాగా ఓ నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నిహారిక మాట్లాడుతూ మహేష్ పై ఉన్న ఇష్టాన్ని బయటపెట్టింది. మహేష్ బాబు లాంటి వ్యక్తిని ఇంతవరకు చూడలేదని, అద్భుతంగా ఉంటాడని చెప్పుకొచ్చింది. తనకు 5 ఏళ్ల వయసున్నప్పుడు మహేష్ బాబును స్క్రీన్ మీద చూశానని, అది మురారి సినిమాలో మొట్టమొదటిసారి చూసినట్లుగా చెప్పుకొచ్చింది. టీవీలో మహేష్ బాబును చూసిన వెంటనే మహేష్ తన భర్త అని ఫిక్స్ అయినట్లుగా గుర్తు చేసుకుంది. ఆ టైంలో తనకు 5 ఏళ్లుంటాయని, అప్పుడు అసలు ఆ ఫీలింగ్స్ ఏంటో కూడా తెలియదని, ఇప్పటికీ మహేష్ బాబే తన క్రష్ అని తెలిపింది. మహేష్ బాబు ఓ మిల్క్ మ్యాన్. మిల్క్ అనేది మనిషిలా మారితే మహేష్ బాబులా ఉంటుందని చెబుతూ సిగ్గుపడిపోయింది నిహారిక. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది.